మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారం రైతు వేదికలో గురువారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ వ్యవసాయ, ఉద్యానవన శాఖ అధికారులతో ఆయిల్ ఫామ్ సాగు విధానంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తూ రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచాలన్నదే లక్ష్యంగా రైతుల అవగాహన కల్పించాలన్నారు. బ్యాంకులో రుణాలు పొందలేని రైతుల వివరాలను సేకరించి వారికి సంబంధిత బ్యాంకు అధికారులతో మాట్లాడి రుణాలు మంజూరయ్యే విధంగా రైతులకు తోడ్పాటు అందించాలని చెప్పారు. ఉత్తమ పద్ధతులు పాటిస్తున్నటువంటి రైతులను ఎంపిక చేసి మిగతా రైతులకు ఆదర్శప్రాయంగా ఉండే విధంగా వాళ్ళు చేసిన పద్ధతులను మిగతా రైతులు పాటించే విధంగా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి గోవిందు, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి నరసయ్య, ఆయిల్ ఫామ్ సాగుపై రాష్ట్ర ప్రత్యేక అడ్వైజర్ రంగనాయకులు, రామాయంపేట ఏడీఏ వసంత సుగుణ, నర్సాపూర్ ఏడీఏ సంధ్య, కౌడిపల్లి ఏడీఏ పుణ్యావతి, అన్ని మండలాల వ్యవసాయ అధికారులు, వ్యవసాయ విస్తరణ అధికారులు, ఉద్యానవన శాఖ అధికారులు పాల్గొన్నారు.
దానికి మీరు త్రూ అవుట్ the year ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు. సో ఆ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. ఏమంటే కొన్ని టైంలలో వేస్తే మనకు అక్కడ మాయిశ్చర్ కానివ్వండి, క్లైమాటిక్ కండిషన్స్ అవి ఇవి కూడా అయ్యి కొద్ది తొందరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది స్టార్టింగ్ స్టార్టింగ్ వేసినప్పుడు. బట్ వేరే ఏ సీజన్లో కూడా అది వేయొచ్చు కాబట్టి మీరు రెడీగా ఉండండి. సో ప్రతి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఆయిల్ పామ్ది టార్గెట్ వచ్చేసి హండ్రెడ్ ఎకర్స్. సో ఈచ్ క్లస్టర్కి కూడా మీరు హండ్రెడ్ ఎకర్స్ టార్గెట్ పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు మెయిన్ మెయిన్ నేను పర్సనల్గా ఇక్కడ మీటింగ్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటి అనేసి నేను మీకు స్టార్టింగే చెప్పిన. సో ప్రతి టైం కూడా ఇంప్రూవ్మెంట్ అనేసి ఏదో ఒకటి ఉండాలి. ఇప్పుడు మనకి జీడిపి అనేసి విన్నారా? జీడిపి ఏమది?